అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. అక్కినేని హీరోలు గత కొంతకాలంగా కెరీర్లో వెనకబడ్డారు. ఇక ఈ సంవత్సరంలో మాత్రం దూసుకెళ్తున్నారు. అయితే అక్కినేని అభిమానులు అందరూ అఖిల్ ఎప్పుడు బ్లాక్ బాస్టర్ సాధిస్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు లెనిన్ అనే వైవిధ్యమైన సినిమా చేస్తున్నాడు. మురళీ కిషోర్ అబ్బురు ఈ సినిమా డైరెక్టర్. నవంబర్ లేదా డిసెంబర్లో లెనిన్ movie ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఆ సెంటిమెంట్ కనుక వర్కవుట్ అయితే లెనిన్ 100 కోట్లు కలెక్ట్ చేయడం ఖాయమని టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ ఏంటా సెంటిమెంట్, లెనిన్ అప్డేట్ ఏంటి? ఇప్పటి వరకు Akhil action movies, class movies చేశాడు. అయితే ఇప్పుడు గ్రామీణ నేపథ్యంలో సాగే విభిన్న ప్రేమ కథ చిత్రాన్ని చేస్తున్నాడు. ఇందులో ముందుగా కథానాయిక శ్రీలీలను తీసుకున్నప్పటికీ ఇప్పుడు ఆమెను తప్పించి భాగ్యశ్రీ బోర్సేను తీసుకున్నారని సమాచారం. అఖిల్ సక్సెస్ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. అయితే కష్టానికి తగ్గ ఫలితం మాత్రం రావడం లేదు. ఈసారి మాత్రం బ్లాక్ బాస్టర్ సాధించడం కోసం పక్కాగా ప్లాన్ రెడీ చేసి రంగంలోకి దిగాడు. ప్రేమ కథకు డివోషనల్ టచ్ ఇవ్వడంతో ట్రెండీగా అందరికీ కనెక్ట్ అవుతుందనే టాక్ వినిపిస్తోంది. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 7న నాగ చైతన్య తండేల్ అంటూ వచ్చాడు. చందు మొండేటి తెరకెక్కించిన తండేల్ సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ నిర్మించింది. ఈ సినిమా రిలీజ్ కి ముందే బన్నీ వాసు ఖచ్చితంగా ఈ సినిమా 100 కోట్లు కలెక్ట్ చేయడం ఖాయమని స్టేట్మెంట్ ఇచ్చాడు. చెప్పినట్టుగానే తండేల్ సినిమా 100 కోట్లకు పైగా వసూలు చేసి నాగ చైతన్యకు ఫస్ట్ 100 కోట్ల సినిమాగా నిలిచింది. ఇక జూన్ 20న నాగార్జున, ధనుష్ నటించిన కుబేరా రిలీజ్ అయింది. సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించిన కుబేరా సినిమా కూడా 100 కోట్లకు పైగా కలెక్షన్ చేసి బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. ఈ విధంగా ఈ సంవత్సరంలో అక్కినేని హీరోలు నాగ చైతన్య తండేల్తో, నాగార్జున కుబేరాతో 100 కోట్ల క్లబ్లో చేరారు. దీంతో అభిమానులు ఇది అక్కినేని నామ సంవత్సరం అంటూ తెగ సంబరపడుతున్నారు. సెంటిమెంట్ కలిసొస్తే అఖిల్ లెనిన్ movie కూడా 100 కోట్ల కలెక్షన్ చేయడం ఖాయమని అభిమానులు గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇటీవల తిరుపతిలో లెనిన్ షూటింగ్ జరుపుకుంది. తాజాగా స్కెడ్యూల్లో యాక్షన్ ఎపిసోడ్స్ ప్లాన్ చేస్తున్నారు. అభిమానులు ఆశిస్తున్నట్టుగా లెనిన్ movie కూడా 100 కోట్ల క్లబ్లో చేరితే అక్కినేని అభిమానులకు పండగే.